Welcome back our channel Local Boy Raju. Present అయితే మీ ముందటికి కొత్త స్టాక్తో అదేవిధంగా తక్కువ రేట్ల స్టాక్తో అయితే మీ ముందటికి తీసుకురావడం జరిగిందండి. న్యూ స్టాక్ చాలా తక్కువ రేటు, ఎంత అంటే ఇక మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. ముందుగా మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మనది నా పేరు వినయ్, నా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. దీనికి ఫోన్స్ కలవు అండి, మీరు దయచేసి వాట్సాప్ మెసేజ్ల ద్వారానే మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు. వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అంటే మా గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అవుతుంది, మీరు గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. డైలీ అప్డేట్ అనేది కూడా ఉంటుందండి. మనం ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇది. మీరు చేసేది అయితే ఒకటే అండి, మేము ఇంత కష్టపడేదానికి ఒక లైక్ అండ్ లైక్ పక్కనే ఇంకొకటి హైప్ అనేది ఒకటి ఉంటుంది. దయచేసి హైప్ బటన్ మీద ప్రెస్ చేయండి. హైప్ కొంచెం హైప్ అనేది పెరిగి చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అంటే మీరు చేయాల్సింది అయితే ఇది ఒకటే అండి. మీరు అంటే మా రిక్వెస్టే, అదేం లేదు. మీరు దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. మనం నార్మల్గా బండి అలావీలు వస్తే పుల్లలు వేసుకున్నాడు కస్టమర్, తెలియదు ఎందుకు వేసిండో మనకు. ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. రెండు వేల పదమూడు మోడల్లో మేము ఇరవై ఎనిమిది వేలు చెప్తాం. అలావీలు కానీ పుల్లలు కానీ బయట మార్కెట్లో అయితే ఇరవై ఎనిమిది వేలు పదమూడు మోడలే ఉంటుంది. మన దగ్గర ఇరవై మోడలే ఇరవై ఎనిమిది వేలకు అవుతుందండి. ఎంత తక్కువ రేటు చూడండి. ఇంకోటి two thousand twenty model Hero Glamour నేను థర్టీ ఫైవ్ పెడతా అండి నా మ్యాక్సిమం. కాకపోతే బండికి ఒకసారి కింద పడ్డది, నార్మల్ ఈ చెంప అనేది పోయింది, ఈ కౌలు అనేది పోవడం వల్ల, ఈ వైజర్ డ్యామేజ్ అవ్వడం వల్ల దీని రేటు కూడా జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఒరిజినల్ ఆర్సీ నోసి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగుంది బండి. ఇంకా ఇక్కడ ఈ కౌలు కూడా లైట్గా పగిలింది అంతే. బండి అంతా ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇదైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది టూ థౌజండ్ ట్వంటీనే, ఇది టూ థౌజండ్ ట్వంటీనే, two thousand twenty eleven month vehicle అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. దీని ధర వచ్చేసి మనకు ముప్పై ఐదు వేలు అవుతుందండి. ఇరవై ఇరవై పన్నెండు నెలల వెహికల్. రాదు ఒకసారి అక్కడికి వెళ్ళు మన గ్లామర్ దగ్గరికి. ఇంకొకటి two thousand two thousand twenty two vehicle అండి. ఇది హీరో ప్యాషన్ ప్రో వెహికల్. ఇది కూడా మస్తు ఉందండి. కాకపోతే ఇది కూడా లైట్గా చెంప పగిలడం వల్ల మనకు కొంచెం డ్యామేజ్ అనేది ఏర్పడుతుంది. రీడింగ్ అయితే ఆల్మోస్ట్ పద్దెనిమిది వేలు అట్లా తిరిగిందండి బండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ వెహికల్ అయితే మనకు ట్వంటీ టూ మోడల్ వెహికల్ అండి. Hero Passion X Xtec vehicle ఇది. ఇదైతే జస్ట్ ముప్పై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. బయట మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ నడుస్తుంది, కాకపోతే మనం ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఈ వెహికల్స్ అయితే two thousand two eleven eleven model vehicle అండి, హీరో ప్యాషన్ ప్రో వెహికల్. దీని ధర వచ్చేసి మనకు కేవలం పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి బండి, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంకోటి స్ప్లెండర్ అండి, two thousand thirteen model Hero Splendor, engine చేసి ఉంది. ఇది కూడా మనం బండి అవుట్లుక్ కానీ ఇంజన్ కానీ సూ చేసి ఉందండి బండి, చాలా బాగుంది. ఇది కూడా పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి, ఇదైతే జస్ట్ పన్నెండు వేల రూపాయలు అవుతుంది. బాగుంది బండి, ఇంజన్ కూడా అంత కండిషన్లో ఉందండి వెహికల్. ఇంకా అలాయ్ వీల్ వెహికల్, ఇదైతే చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు కేవలం పద్నాలుగు వేల రూపాయలకు అవుతుందండి అందుబాటులో. అలాయ్ వీల్, ఇది పుల్లలు, ఇది అలాయ్ వీల్, కొంచెం అలాయ్ వీల్కి ఒక రెండు వేల రూపాయలు అయితే ఎక్కువ ఉంది అంతే. ఇంకోటి ఈ హీరో ప్యాషన్ ప్లస్, ఇది కూడా హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి. ఇది two thousand nine model vehicle, ఇది కూడా నైనే, ఇది కూడా నైనే. ఈ మూ ఈ నాలుగు వెహికల్స్ కూడా మూడు వెహికల్స్ కూడా నైన్ మోడల్స్ అండి. ఇది పుల్లల వెహికల్, ఇది కూడా పన్నెండు వేల రూపాయలు అవుతుందండి. ఒక మడగర అయితే వేసుకోవాలి. బండి ఇంజన్ అంతా బాగానే ఉంది, వన్ కిక్కే స్టార్ట్ అవుతుందండి బండి. ఇంకోటి టీవీఎస్ అండి, విక్టర్, తక్కువ రేట్లో ఎక్కువ మైలేజ్ రావాలంటే చాలా ఉత్తమమైన బండి, పన్నెండు వేల రూపాయలు అవుతుందండి మన దగ్గర. చాలా బాగుంది బండి. అంటే మనం చెప్పనికి కూడా అంటే ఏదో పన్నెండు వేలు పద్నాలుగు వేలు ఉన్నాయి ఇంజన్లు బాగున్నాయి అనుకోకుండా ఇంజన్లు చేపించి బోర్లు చేపించి మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ అండి ఇది. చాలా బాగున్నాయి వెహికల్స్. ఇంకా మనం పల్సర్ టూ ట్వంటీ పోయిన తర్వాత చాలామంది అన్న టూ ట్వంటీ కావాలి టూ ట్వంటీ కావాలన్నారు, కానీ అవి ఉన్నప్పుడు ఎవరు రాలే. దానికి బదులు వన్ ఎయిటీ అయితే వచ్చిందండి మన దగ్గరికి. Two thousand nineteen model vehicle, B S four vehicle, నలభై వేల కిలోమీటర్లు తిరిగింది బండి. రెండు కూడా సిల్ టైర్లతో అవుతుంది బండి. సింగిల్ హ్యాండ్ వెహికల్, బండి కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఉందండి బండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మన కన్సల్టెన్సీ దగ్గరికి రావడం ద్వారా ఈ వెహికల్ డైరెక్ట్ డెలివరీ చేస్తామండి. ఇంకోటి two thousand eighteen model vehicle, బండికి అయితే టైమింగ్ చైన్ పోయిందండి. బండి ఇంజన్ ప్రాబ్లం అయితే టైమింగ్ చైన్ పోయింది అంతే, దానికైతే ఇంజన్ ప్రాబ్లం లేదు, దీనికైతే టైమింగ్ చైన్ పోయింది. రెండు టైర్లు కూడా నార్మల్గానే అవుతున్నాయండి బండి. ఇంకా సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి. దీన్ని బిఎస్ ఫోర్ వెహికల్ అండి, two thousand eighteen model vehicle. దీని ధర కూడా కేవలం థర్టీ ఫైవ్ అవుతుంది. మామూలుగా మేము మైనర్ రిపేర్ ఉన్నది కాబట్టి తక్కువ చెప్తున్నాం, బయట ఇది ఫా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అయితే నడుస్తుందండి, మనం థర్టీ ఫైవ్ అయితే చెప్తున్నాం. ఈ రెండు వెహికల్స్ కూడా అతి అద్భుతంగా ఉన్నాయండి వెహికల్స్. మనం ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే ఇవ్వండి. మొన్న అంటే నిన్న మొన్న పెట్టిన వెహికల్స్లలో అది కొంచెం నార్మల్ వెహికల్స్ ఏమైనా అంటే సోల్డ్ అవుట్ అయినాయండి. అవి అయిన తర్వాతనే కొత్త స్టాక్ అయితే తీసుకురావడం జరిగిందండి. మీరు డైలీ అప్డేట్ రావాలనుకుంటే మా ఛానల్ని డైలీ ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా దయచేసి ఒక హైప్ అయితే చేయండి. మళ్ళీ మా అడ్రస్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం, మహాదేవ్పూర్ రూట్లో అయితే మన షాప్ అయితే ఉంటుంది. మన కాటారంలో మీరు సెంటర్లో దిగిన తర్వాత రైట్ సైడ్ అంటే మామూలుగా మహాదేవ్పూర్ నడుచుకుంటూ వస్తుంటే మీరు ఎవరిని అడిగినా మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అడ్రస్ అయితే చెప్తారు. దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ధన్యవాదములు.